జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. ఆపాలి ఆపరేషన్ కగార్ను వెంటనే. ఆపాలి ఆపరేషన్ కగార్ను వెంటనే. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు. ఆపాలి ఆపరేషన్ కగార్ను వెంటనే. ఆపాలి ఆపరేషన్ కగార్ను వెంటనే.
అందించండి బూటకపు ఎన్కౌంటర్లని.
విచారణ జరపాలి.
న్యాయ విచారణ జరిపించాలి బూటకపు ఎన్కౌంటర్లపై. న్యాయ విచారణ జరిపించాలి బూటకపు ఎన్కౌంటర్లపై. న్యాయ విచారణ ఆపాలి ఆపరేషన్ కగారును. ఆదివాసులపై హత్యాకాండను. ఆదివాసులపై హత్యాకాండను.
అంగీకరించాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎన్కౌంటర్ పైన కాల్చి చంపడాన్ని ఆపాలి. ఆపరేషన్ కగారును ఆపాలి. ఆపరేషన్ కగారును. బూటకపు ఎన్కౌంటర్లన్నీ, పోలీసు హత్యలన్నీ, బూటకపు ఎన్కౌంటర్లన్నీ. రాజ్యం ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. పోలీసు రాజ్యం పోవాలంటే ఈ దోపిడీ రాలి. ఆపరేషన్ కగారును ఆపాలి. ఆపరేషన్ కగారును ఖండించండి. బూటకపు ఎన్కౌంటర్లని ఖండించండి. బూటకపు ఎన్కౌంటర్లని ఆపాలి. బూటకపు ఎన్కౌంటర్లని ఆపాలి. బూటకపు ఎన్కౌంటర్లని ఖండించండి. ఆదివాసులపై పోలీసుల దమనకాండ ఆపాలి. ఆపరేషన్ కగారును ఆపాలి. ఆపరేషన్ కగారును. బూటకపు ఎన్కౌంటర్లన్నీ, బూటకపు ఎన్కౌంటర్లన్నీ, బూటకపు ఎన్కౌంటర్లన్నీ, బూటకపు ఎన్కౌంటర్లన్నీ. ఆదివాసులపై బూటకపు ఎన్కౌంటర్లని, ఆపరేషన్ కగారు పేరుతో ఆదివాసులపై బూటకపు ఎన్కౌంటర్ల హత్యలు. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
ఆపరేషన్ కగార్ వెంటనే ఆపాలి. ఆపరేషన్ కగార్ వెంటనే. Down down Modi, down down Modi, down down Amit Shah Modi, నరహంతక మోడీ అమిత్ షా, నరహంతక మోడీ అమిత్ షా, నరహంతక మోడీ అమిత్ షా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఆదివాసీ పోరాటాలకు అణచివేస్తున్నటువంటి ఆదివాసులు అణచివేస్తున్నటువంటి పారామిలిటరీ బలగాలను వెంటనే వెనక్కి పంపాలి. ఆదివాసులు అణచివేస్తున్నటువంటి పారామిలిటరీ బలగాలను వెంటనే, జరుగుతున్న మానవ హోమాన్ని వెంటనే ఆపాలి. దండకారణ్యంలో మావోయిస్టులపై జరుగుతున్న మానవ హోమాన్ని వెంటనే జరపాలి. న్యాయ విచారణ వెంటనే, ఎన్కౌంటర్పై న్యాయ విచారణ వెంటనే, ఎన్కౌంటర్పై న్యాయ విచారణ వెంటనే.
ఆపాలి ఆపరేషన్ కగారు వెంటనే. జరపాలి శాంతి చర్చలను, జరపాలి శాంతి చర్చలను. ఖండించండి బూటకపు ఎన్కౌంటర్లని, బూటకపు ఎన్కౌంటర్ని.
ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
పోలీసు రాజ్యం, తుపాకీ రాజ్యం.
తెలియజేస్తూ, ఇవాళ దండకారణ్యంలో మధ్య భారతదేశంలో ఆదివాసులపై కొనసాగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ ఏదైతున్నదో దీన్ని వెంటనే ఆపాలని చెప్పేసి ఎన్కౌంటర్లో అమరులైనటువంటి
నీచమైనటువంటి పద్ధతుల్లో, దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో వందల మందిని చంపేశారు. ఈ ఒక్క సంవత్సరంలోనే, సంవత్సర కాలంలోనే మొత్తం 500 పైచిలుకు వాళ్ళని చంపేశారు.
అన్న అందరం మైన్ సెంటర్ పోయి ఇక్కడికి వచ్చిన తర్వాత తాళం చూపిస్తాం.
నక్సలైట్లను చంపామంటున్నారు.
ఎందుకంటే కొంచెం చీకటి పడుతుంది.
ఏంటి, కుక్కని చంపాలంటే పిచ్చి కుక్క అని చెప్పాలని కాబట్టి నక్సలైట్ అనేటువంటి ముద్ర వేసి, ఈ దేశ పౌరులు వాళ్ళు, ఈ దేశంలో శాంతి జరగాలని, ఈ దేశంలో నీతి నిజాయితీ పెరగాలని, అవినీతికి సంబంధించినటువంటి
లేదు లేదు. చూస్తున్నారా? ఉమ్మడిగా చేయాలి, ఎవరు చేయకు దయచేసి. అన్ని పార్టీలు వచ్చాయి, అన్ని ప్రజా సంఘాలు వచ్చాయి, అందరూ ఉమ్మడిగా చేయాల్సిన అవసరం ఉన్నది.
దుర్మార్గపు దోపిడీని ఎదుర్కోవటానికి, ప్రజల్ని మేల్కొల్పటానికి బయలుదేరినటువంటి వాళ్ళు, వాళ్ళని ఇలా
ఇప్పుడు ఒక 2 నిమిషాలు అందరూ మైల్ సెంటర్ నుంచి ఇక్కడనే నివాళులు
మూర్ఖ ఉగ్రవాదులుగా, తీవ్రవాదులుగా ముద్రేసి చంపటం కోసం పూనుకున్నాడు. ఇలా మోడీ గారిని మనం ఒకటి అడగాలి. నిన్న పహల్గాంలో మన వాళ్ళ మీద ఉగ్రవాదులు దాడి చేశారని చెప్పి వాళ్ళని చంపటం కోసం, వాళ్ళని అణిచివేయటం కోసం పక్క రాష్ట్ర దేశమైనటువంటి పాకిస్తాన్ మీద యుద్ధం మొదలు పెట్టావు.
అన్న, క్యాండిల్స్ అందరూ తీసుకోగలరు ప్లీజ్.
మరి ఇవి నువ్వు చేసేది ఏంటి? ఈ దేశ ప్రజల్ని చంపుతున్నావు. నిన్న కేశవరావు గారా ఆయన్ని హాస్పిటల్లో ఉంటే పట్టపోయి చంపేసి అక్కడ చచ్చిపోయినటువంటి 27 మంది నక్సలైట్లు కాదు, సామాన్య ప్రజలు, అమాయక ప్రజలు, ఆ భావం కలిగినటువంటి వాళ్ళు, ఆయనకి సానుభూతి తెలిపినటువంటి వాళ్ళు అయి ఉంటారు.
హలో
వాళ్ళని అతి దారుణంగా చంపేసి నక్సలైట్లు ఎన్కౌంటర్ అని చెప్తున్నాడు.
హలో, విడివిడిగా గ్రూపులుగా అర్పించొద్దు.
ఇది దుర్మార్గం కాదా? నువ్వు చేసే పని ఏంటి అంటున్నా. మొన్న వాడెవడో తీవ్రవాది, దుర్మార్గుడు, మూర్ఖుడు మనోళ్ళ మీద దాడి చేశారు.
ఒక అందరం
మన 27 మంది 28 మందిలో చంపాడు.
6:30
వాడిని చంపటం కోసం నువ్వు తీసుకున్న చర్యని హర్షిస్తున్నావు.
లైన్
కానీ నువ్వు చేస్తున్నటువంటి చర్య ఏంటి? ఈ నక్సలైట్లు అనుకునే వాళ్ళు, ఈ విప్లవకారులు, వీళ్ళు ఈ దేశ పౌరులు, ఈ దేశంలో మంచి జరగాలనేటువంటి, ఈ దేశంలో దోపిడీని ఎదుర్కోవటం కోసం, ఈ దేశంలో జరుగుతున్న అక్రమాల్ని, తప్పుడు విధానాల్ని అరికట్టడం కోసం సాగుతున్నటువంటి పోరాటం అది.
ఇక్కడ గ్రూపులుగా ఇప్పుడు ఎవరు పోమాకండి, దయచేసి ఇప్పుడు ఎవరు పోమాకండి, కొద్దిసేపు ఆగండి. రండి రండి. ఆ గేట్ దగ్గర ఉన్న పెద్దలు ఒక్కసారి ఆగండి, కొంచెం ఒక 10 నిమిషాలు ఆగండి, ఏం కాదు. వస్తున్నారు, దయచేసి ఆగండి.
వాళ్ళని అతి దారుణంగా అడ్డగోలుగా వందల మందిని చంపేస్తున్నటువంటి నిన్నేమనాలి?
10 నిమిషాలు కేటాయించండి, ఏమనుకోకుండా. దయచేసి ఒక్క 10 నిమిషాలు కేటాయించండి. మీరు కొంత గేట్ దగ్గర
ఇప్పటికే వాళ్ళు చర్చలకి మేము వస్తాం, మాట్లాడుకుందాం అని అంటున్నారు. నువ్వు మాట్లాడటానికి ఎందుకు సిద్ధంగా లేవు?
ఐక్యత, దయచేసి అందరం ఐక్యతతో చేద్దాం.
అణిచివేయటం కోసం ఆలోచిస్తున్నావు, దుర్మార్గంగా చంపేస్తున్నావు.
దయచేసి అందరూ ఐక్యతతో చేద్దాం.
అందుకని ఇప్పటికైనా దేశ ప్రజలందరూ డిమాండ్ చేస్తున్నారు, శాంతి చర్చలు అంటున్నారు, చర్చలకి పిలవాలి, చర్చలు జరపాలి, వాళ్ళ మధ్యన ప్రభుత్వం మధ్యన ఏముందో పరిష్కారం చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి.
ఉమ్మడి కార్యక్రమాలు స్వీకరిద్దాం. అన్ని రాజకీయ పార్టీలు వచ్చాయి, ప్రజా సంఘాలు వచ్చాయి, సామాజిక సంఘాలు వచ్చాయి, ఇది అందరూ వచ్చారు. విద్యార్థులు, మేధావులు, విద్యావేత్తలు అందరూ వచ్చారు.
ఈ విధమైనటువంటి పద్ధతుల్లో ఇది చేస్తే మరి ఇంకోనాడు ఎమర్జెన్సీ కాలం నాడు కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసి పక్క పెట్టారు. ఇప్పుడు రాబో కాలంలో నిన్ను కూడా అదే పద్ధతిలో తీసి పక్క పెడతారు.
ఖమ్మం పట్టణంలో అన్ని వామపక్ష రాజకీయ పార్టీలు, ప్రజాస్వామ్య హక్కుల సంఘాలు, పౌర వేదికలు కలిసి ఆపరేషన్ కగార్కి వ్యతిరేకంగా దండకారణ్యంలో ఆదివాసీ గిరిజనుల మీద జరుగుతున్నటువంటి సామూహిక హత్యాకాండకు వ్యతిరేకంగా ఈ రోజున కొవ్వొత్తుల ప్రదర్శన చేయటం జరిగింది. నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ అనేటువంటిది అత్యంత హేయమైనది. ఎందుకంటే యుద్ధ విరమణకి ప్రతిపాదన చేసి అట్లాగే శాంతి చర్చల కోసం కబురు పెడుతున్నటువంటి వాళ్ళ మీద అమానుషంగా మిలిటరీతో దాడి చేయించడమే కాకుండా ఆసుపత్రిలో ఉన్నటువంటి వాళ్ళ నాయకుణ్ణి 72 ఏళ్ల ముసలివాణ్ణి తీసుకెళ్లి చంపి అక్కడ పడేసి అది చాలా అద్భుతమైన విజయంగా ఈ దేశ ప్రధానమంత్రి అట్లాగే అమిత్ షా కూడా ప్రకటించడం, దానికి గర్వపడటం అనేటువంటిది చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. అలాగే అక్కడ మృతి చెందిన 26 మందిలో దాదాపు మెజారిటీ స్త్రీలు ఉన్నారు. వాళ్ళ మీద దాడి చేసి చంపేసి, అట్లాగే స్థానిక ఆదివాసీలు ఉన్నారు, దానిలో వాళ్ళని చంపేసి వాళ్ళ మధ్యలో ఈ కేశవరావు గారిని చంపి తీసుకొచ్చి పడేసి దాన్ని విజయంగా ప్రకటించుకోవటం అనేది సిగ్గుచేటైనటువంటి విషయం. వెంటనే ఆపరేషన్ కగార్ని ఆపివేయాలని, ఆదివాసీ గూడాల మీద చేస్తున్నటువంటి దాడుల్ని ఆపివేయాలని, అట్లాగే మావోయిస్టు పార్టీతో శాంతి చర్చలు జరపాలని చెప్పేసి కోరుతున్నాం. ఇతర దేశాలతో, పొరుగు దేశాలతో శాంతి చర్చలు జరిపి శాంతిని స్థాపిస్తా ఉంటున్నటువంటి వాళ్ళు ఈ దేశంలో ప్రజల కోసం పోరాడుతున్న వాళ్ళ మీద కానీ, లేదా వాళ్ళ సిద్ధాంతాల కోసం పోరాడుతున్న వాళ్ళని కానీ ఇట్లా అమానుషంగా మిలిటరీతో దాడులు చేయించి చంపించడం అనేటువంటి దాన్ని పౌర సమూహం తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం.